అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులంతా కూడా రెడీగా ఉండండి, మనకు అకౌంట్లోకి ఇరవై వేల రూపాయలు జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు, డబ్బుల విడుదలపై క్లారిటీ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. డబ్బుల అంశంపైన స్పష్టత ఇచ్చారు. అలాగే జిల్లాల ప్రగతి బాధ్యత కలెక్టర్లదేనని కూడా ఇక్కడ కలెక్టర్ల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూడా చెప్పడం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా ఈ మే నెలలో మొదటి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. మరి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ నిన్న కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. రైతులందరికీ కూడా తీపి కబురు అయితే మనకు అందించడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం మనం. చాలామంది రైతులైతే మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ని అయితే నేను మీకోసం అయితే అందిస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ కింద మూడు విడతల్లో ఐదు వేల రూపాయలు, అలాగే ఐదు వేల రూపాయలు, మనకు నాలుగు వేల రూపాయలు మనకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ముందు ఏం చెప్పారంటే మనకు నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు, మరి ఐదు వేలు ఇస్తామన్నారు. ఇప్పుడు తాజాగా మనకు విడతకు ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చి రెండు విడతల్లో ఐదు వేలు ఇచ్చి మూడో విడతలో నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇది పద్నాలుగు వేల రూపాయలు అవుతుంది. మరి ఇందా ఇక్కడ చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయన్నమాట మొత్తం కలిపి. మరి ఇరవై వేల రూపాయలను ఈ విధంగా మూడు విడతల్లో విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కలెక్టర్ల సదస్సులో ఆయన రైతులకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండాలని చెప్పారు. అలాగే కౌలు రైతులు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట.
మరి ఇప్పటికే బడ్జెట్లో కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, మూడు వేల వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా ఈ పథకానికి నిధులైతే మనకు కేటాయించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి మే నెలలో ఈ పథకం ప్రారంభమవుతుందని ఇప్పటికే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కూడా తెలియజేశారన్నమాట. మరి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని మనం ఇప్పుడు చెప్పుకున్నట్లు తొలి విడతలో ఐదు వేల రూపాయలు, రెండో విడతలో ఐదు వేల రూపాయలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలను మనకు కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతుల కోసం సిద్ధంగా ఉంది. మరి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన కింద పంతొమ్మిదో విడత డబ్బులను అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖునైతే విడుదల చేయడం జరిగింది. మరి పిఎం కిసాన్ పథకం ద్వారా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి యొక్క ఆదేశాల ప్రకారం ఎవరైతే మనకు ఈ యొక్క రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. మరి ప్రస్తుతం పిఎం కిసాన్ యోజన కింద రైతులకు ఆరు వేల రూపాయలు వస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అదనంగా పద్నాలుగు వేలు ఇచ్చి మొత్తం ఇరవై వేల రూపాయలను రైతులకైతే అందిస్తుందన్నమాట. మరి మే నెల మొదటి విడత, మే నెలలో అయితే మొదటి వారంలో మొదటి విడత అయితే రాబోతుంది. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు వ్యవసాయ యాంత్రీకరణ అంటే వ్యవసాయ యంత్రాలపైన రాయితీలు, వడ్డీ లేనటువంటి రుణాలు అనే విషయాలన్నీ వాటిని కూడా పరిశీలిస్తున్నామని చెప్పారు. అలాగే భూసార పరీక్షలు చేస్తాం, పంటల బీమా ఇస్తాం, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు మేలు చేస్తామని అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. కౌలు రైతుల విషయంలో కూడా annadatha sukibhava పథకం అమలు కోసం విధి విధానాలను ఖరారు చేస్తున్నామని చెప్పి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మనకు ఈ యొక్క రైతులకు గౌరవం ఇచ్చే విధంగా కూడా పాలన కొనసాగిస్తామని చెప్పి ఆదేశాలు అయితే చేశారు. రైతులకు నగదు సహాయం మాత్రమే కాకుండా వ్యవసాయం లాభసాటిగా మారేలా ప్రభుత్వ విధానాలను రూపొందించి annadatha sukibhava పథకం ద్వారా డబ్బులు వేస్తామని ఆయన ఇక్కడ స్పష్టమైతే చేయడం జరిగిందనమాట. ఈ విధంగా మనకు రైతులకు ఈ యొక్క పథకం ద్వారా అనేక విధాలుగా వారికి మేలు చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం మనకు డబ్బులు అయితే తీసుకొచ్చింది. ఇక ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు తీసుకోవడానికి. మరి రైతులు ఆలోచించినట్లుగానే కౌలు రైతులకు కూడా ఇరవై వేల రూపాయలను ఈ annadatha sukibhava పథకం ద్వారా ఇస్తాము అని చెప్పి చెప్పారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, రెండు కలుపుకొని పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చేవి. మరి ఇప్పుడు అలా కాకుండా మేము ఇరవై వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి ఇక్కడ మనకు ఇక్కడ మన మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. కాబట్టి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం.
ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి. మరి ఏపీ ప్రభుత్వం కూడా వారికి తగినట్లుగానే మనకు annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు భాగంగా తొలి విడతలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలకు పైన వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మొత్తం ఏడు నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు కూడా రైతులకు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు అయితే పొందడానికి. మరి రైతులకు ఆలోచించినట్లుగానే వారికి డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి కౌలు రైతులకు కూడా మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా సీసీఆర్ కార్డు ఉంటే చాలు, గతంలో డబ్బులు ఇచ్చేవారు. మరి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా వారికి ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలను అందించేందుకు సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఈ విధంగా చేస్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్గా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలని ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు చేసే విధంగా కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఈ సాయాన్ని అందించి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే అందజేస్తున్నట్లు కూడా ఇక్కడ మరొక సమాచారాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి చాలా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇక ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు వెంటనే ఈ ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఏప్రిల్లో అప్లై చేసుకుంటారో వారికి ఈ annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల్లో భాగంగా తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatha sukibhava పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ ద్వారా మనకు రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా మన ఏపీ మరియు దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి, మరి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతులకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాయి. మరి రైతులు తప్పనిసరిగా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా, ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకుండా, మరి మీకు డబ్బులు రాకుండా పోవడానికి కారణాలు ఉంటాయి. కాబట్టి మీరు దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కొత్త జీవో అయితే విడుదల చేయబోతుంది. ఈ కొత్త జీవో ప్రకారం మీకు ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఈ జీవోలో కొన్ని రకాల మార్పులు చేర్పులు అయితే ఉంటాయని కూడా చెప్తూ ఉంది. అలాగే మనకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మామూలు భూమి ఉన్నటువంటి రైతులకు విడతల వారీగా డబ్బులు ఇస్తే, ఇక్కడ కౌలు రైతులు ఎవరైతే ఉంటారో, అంటే ఎవరైనా పొలాలు కౌలుకు తీసుకొని సాగు చేస్తూ ఉంటారో ఆ రైతులకైతే మనకు కేవలం ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి. మరి అలా అలా లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం పలుసార్లు మీకు విజ్ఞప్తి చేస్తూనే ఉంది, పలుమార్లు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇలా అప్లై చేసుకోకుండా ఉంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మన ఏపీ మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ని అయితే ఇస్తూనే ఉంటాయి, ఈ ఆదేశాలు అయితే జారీ చేస్తూనే ఉంటాయి. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మీరు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండి రైతులు మరి తప్పనిసరిగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయండి. మరి ఇంకా ఎవరైనా సరే రైతులు చేసుకోకుండా ఉంటే వారికి కూడా తెలియజేయండి. వారికి కూడా తెలియజేసి ఈ యొక్క పథకాలకు సంబంధించి వారు సిద్ధంగా ఉండేటట్టు మీరు కనుక చేస్తే మీకు వారితో పాటు మీకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు తీసుకోవాలంటే ఇవి మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటేనే మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరొక సాయాన్ని కూడా మీకు అందించబోతోంది. అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఏదైతే గతంలో మీరు పంటలు నష్టపోయి ఉంటారో ఆ నష్టపోయినటువంటి పంటలకు గాను మీరు నష్టపోయినటువంటి సాయాన్ని మీకు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో మనకు పంటలు నష్టపోయారో వారికి హెక్టారుకు మనకు పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా వారికి సాయం అందిస్తామని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తూ ఉంటాయి. మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయమే కాకుండా మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, మరి వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు కానీ ఇవన్నీ కూడా మీకు ఇవ్వడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.